శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నానార్థ వర్గము నిరూపణము. అగ్ని పలికెను. నాకః ఆకాశం స్వర్గము, లౌకః లోకము జనులు, శ్లోకః పద్యము కీర్తి, సాయకః బాణము ఖడ్గము, ఆనకః పటహము భేరి, కటంకః మచ్చ అపవాదము, కహ వాయువు, బ్రహ్మ సూర్యుడు, కం శిరస్సు జలము, పులాకః తుచ్చ ధాన్యము సంక్షేపము అన్నపు మెతుకు, కౌశికః మహేంద్రుడు గుగ్గులు గుడ్లగూబ పాములవాడు, సాలావృకః నా వాసరము సునకము, మానం కొలుచు సాధనము, సర్గః స్వభావము, నిర్మోక్షము నిశ్చయము అధ్యాయము సృష్టి, యోగ కట్టుట ఉపాయము ధ్యానము సంగతి యుక్తి, భోగ సుఖము, వేశ్యాస్త్రీలకు మొదలగు వారికి ఇచ్చు భృతి, అబ్జః శంఖము చంద్రుడు, కరటః కాకి ఏనుగు గండస్థలము, శిపివిష్టః దుష్టచర్మము కలవాడు, రిష్టం క్షేమము అశుభము అభావము, అరిష్టం శుభము అశుభము, వ్యుష్టి ప్రభాతము సమృద్ధి, దృష్టి జ్ఞానము నేత్రము దర్శనము, నిష్ఠ నివృత్తి నాశము అంతము, కాష్ట ఉత్కర్షము స్థితి దిక్కు ఇడ, ఇలాహ భూమి గోవు, ప్రగాఢ అత్యంతము కఠినము, బాఢం మిక్కిలి ప్రతిజ్ఞ, దృఢ సమర్థుడు స్థూలమైనది, వ్యూఢ ఏర్పరచబడినది కలిసి ఉన్నది, కృష్ణ వ్యాసుడు అర్జునుడు హరి, పనహ జూదాదుల యందు పందెము, భృతి మూల్యము ధనము, గుణః నారీ గుణము సత్వాదులు శుక్లాదులు సంధి మొదలైనవి, గ్రామణీహి శ్రేష్ఠుడు గ్రామాధిపతి, ఘృణ జుగుప్స కరుణ, తృష ఆసక్తి దాహము, విపణి వర్తకుల వీధి, తీక్ష్ణం విషము, యుద్ధము లోహము తీక్ష్ణమైనది అని అర్థమున ఇది త్రిలింగం, ప్రమాణం హేతువు మర్యాద శాస్త్రము, ఇంతాను నిశ్చయం ప్రామాణికుడు, కరణం క్షేత్రం శరీరం మొదలైనవి, ఈరిణం శూన్యం ఊషర క్షేత్రం, ఎంత మావటివాడు సారథి, హేతి అగ్నిజ్వాల, శృతం శాస్త్ర నిర్ణయం శాస్త్రం, కృతం కృతయుగం పర్యాప్తం, ప్రతీత ప్రసిద్ధం చూడబడినది, అభిజాత సత్కులీనుడు పండితుడు, వివిక్త పవిత్రమైనది, విజనము మూర్ఛిత మూర్ఛ పొందినవాడు అంతటా వ్యాపించినది, అర్ధ అర్థము ధనము వస్తువు ప్రయోజనము నివృత్తి, తీర్థం మూల కారణం, ఆగమం మహర్షులు సేవించిన జలం, గురువు కకుద్ ప్రధానం, రాజచిహ్నం ఎద్దు మూపురములు, సంవిత్ జ్ఞానము సంభాషణం క్రియానియమం యుద్ధం నామం ఉపనిషత్ ధర్మం రహస్యం, శరత్ శరదృతువు సంవత్సరము, పదం నిశ్చయం రక్షణం స్థానం చిహ్నం పాదము వస్తువు, స్వాదు ఇష్టం మధురం, మృదు తీక్ష్ణం కానిది కోమలము, సత్ సత్యము సాధువు ఉన్నది ప్రశస్తం పూజ్యం, విధి విధానం దైవం, ప్రణిధి ప్రార్థన, గూఢచారి వధువు భార్య కోడలు స్త్రీ సుధా అన్నము అమృతము, శ్రద్ధ ఆసక్తి విశ్వాసం, పండితం మన్య గర్విత పండితుడు అని గర్వించినవాడు.
బ్రహ్మబంధు బ్రాహ్మణుని అధిక్షేపం తెలుపును. భాను సూర్యుడు కిరణము. గ్రావ పర్వతము శిల. పృథక్ జన మూర్ఖుడు నీచుడు. శిఖరి వృక్షం పర్వతం. తనుహు చర్మ దేహము. ఉత్థానం పౌరుషం తంత్రం. పుణ్యత్థానం ఎదిరించుట. నిర్యాతనం వైరం తీర్చుకొనుట. న్యాసం తిరిగి ఇచ్చుట. వ్యసనం ఆపద కింద పడుట. కామక్రోధముల వల్ల కలిగిన దోషం వేట జూదం పగటి నిద్ర ఇతరులను నిందించుట. స్త్రీ శక్తి మద్యపానం నాట్యం గానం వాద్యములు వ్యర్థంగా తిరుగుట. ఇవి కామం వలన కలిగిన పది వ్యసనాలు. చాడీలు చెప్పుట, సాహసం, ఈర్ష, అసూయ, అర్థదూషణం, పరుషవాక్, పరుషదండం ఇవి క్రోధం వలన కలిగిన ఎనిమిది వ్యసనాలు. కౌపీనం చెడ్డ పని. గుహ్యం మైథునం సంగతి రతి. ప్రధానం పరమార్థ బుద్ధి. ప్రజ్ఞానం చిహ్నం బుద్ధి. క్రందనం ఏడుపు పిలుచుట. వర్ష్మ్య దేహము ప్రయాణము. ఆరాధనం సాధనం ప్రాప్తి సంతోషపెట్టుట. రత్నం స్వజాతి శ్రేష్టం. లక్ష్మ చిహ్నం ప్రధానం. కలాపహ భూషణం నెమలిపించం అంబులపొది సంఘటితము. తల్పం శయ్య అట్టాళిక భార్య. డింబ శిశువు మూర్ఖుడు. స్తంభ స్తంభం కొయ్యబారట. సభ సమితి సదస్సులు. రశ్మి కిరణములు కళ్ళము. ధర్మ పుణ్యము యమాదులు. లలామం పుచ్చం పుండ్రం అశ్వం అలంకారం ప్రాధాన్యం ధ్వజం ప్రత్యయ ఆధీనం శపథం జ్ఞానం విశ్వాసం హేతువు. సమయ శపథం ఆచారం కాలం సిద్ధాంతం ఒడబాటు. అచ్చయ అతిక్రమణం కాఠిన్యం సత్యం శపథం తథ్యం. వీర్యం బలము ప్రభావం. రూప్యం రూపము ప్రశస్తము. దురోదరహ జూదరి పందెము జూదము. కాంతారహ మహారణ్యం దుర్గమార్గం. హరిహి యముడు వాయువు ఇంద్రుడు చంద్రుడు సూర్యుడు విష్ణువు సింహాదులు. దరహ భయము గొయ్యి. జఠరహ ఉదరము కఠినము. ఉదారహ దాత మహాపురుషుడు. ఇతరహ అన్యుడు నీచుడు. మౌలిహి శిఖ కిరీటం ముడివేసిన జుట్టు. బలిహి పన్ను ఉపహారం. బలం సైన్యం స్థైర్యం మొదలైనవి. నీవి స్త్రీకటి వస్త్రబంధం మూలధనం. వృష అధిక వీర్యవంతుడు. ఎలుక శ్రేష్టం పుణ్యం వృషభం. ఆకర్ష జూదం నందు ఉపయోగించు పాచికాసారి ఫలకం. అక్షం ఇంద్రియం. అక్ష పాచిక కర్షం వ్యవహారం కలిద్రుమం. ఉష్ణీస కిరీటాధికం. కర్షూహు చిన్ననిది. అధ్యక్ష ప్రత్యక్షం. అధికారి విభావసు సూర్యుడు. అగ్ని రస శృంగారాది రసం విషం వీర్యం గుణం రాగం ద్రవం వర్చస్ తేజస్సు పురీషము. ఆగహ పాపము అపరాధము. ఛందస్ పద్యము అభిలాష. సాధీయన్ ఉత్తమము నిశ్చితము. వ్యూహ సమూహము. అహిహి వృత్రాసురుడు. తమోపహ అగ్ని చంద్రుడు సూర్యుడు. భూమ్యాది వర్గం నిరూపణం. అగ్నిదేవుడు పలికెను. భూపుర అద్రి వనౌషధి సింహాది వర్గములు చెప్పెదను. భూహు అనంత క్షమ ధాతి క్ష్మా కహ. ధరిత్రి భూమి. మృత్ మృత్తిక మట్టి. మృత్స్న మృత్స్న ప్రశస్తమైన మట్టి. జగత్రివిష్టం లోక భువనం జగతి.
పర్యా అయనం మార్గ వర్తమ అధ్వా పధిన్ పదవి శృతి పద్ధతి పద్యావర్తని ఏకపది మార్గములు. పూహు స్త్రీ పురి నగరి పత్తనం పుటభేదనం స్థానీయం. నిగమః నగరం రాజధాని కంటే భిన్నమైన నగరం శాఖానగరం. వేశ్యా జనాశ్రయం వేషం అపనః నిషజ్జ దుకాణం విపణి పణ్యవీధిక అంగడి. రజ్జా ప్రతోలి విశిఖ నగర ముఖ్య మార్గములు. వప్రం భయ ప్రాకార వరణః శాల ప్రాచీర నగరం చుట్టూ ఉన్న ప్రాకారములు. భిత్తి కుడ్యం గోడ లోపల ఇనుప ఊచలు వేసిన కుడ్యానికి ఏడూకహ అని పేరు. వాసః కుటి కుటః నివాసస్థానం. శాల సభ శాల నాలుగు శాలలు కల గృహం. సంజవనం మునుల నివాసానికి పర్ణశాల ఉటజహ అని పేరు. చైత్యం ఆయతనం పర్యా మందుర అశ్వశాల ధనికుల నివాసం హర్మ్యం మొదలైనవి. దేవతల రాజుల నివాసం ప్రాసాదం. ద్వాహ ద్వారం ప్రతీహార ద్వారము వేదిక వితర్థి అరుగు విటంకం పావురంల గూడు కపాటం అరరం తలుపు. నిశ్రేణి అధిరోహిణి నిచ్చెన సమార్జని శోధని చీపురు సంకరః అవకరః తుడిచిన తుక్కు అద్రిహి గోత్రః గిరిహి గావా పర్వతం గహనం కాననం వనం అరణ్యం. ఆరామః ఉపవనం ఉద్యానవనం ప్రమదవనం అంతఃపురం నందలి ఉద్యానవనము. వీధి అవలిహి పంక్తి శ్రేణి రాజిహి పంక్తి పువ్వులు పూసి ఫలములు కాయ వృక్షం వానస్వచ్ఛం. పువ్వులు లేకుండా కాయలు కాయనిది వనస్పతి. పండ్లు మగ్గిన పిమ్మట ఎండిపో వాటిని ఓషధులందరూ. పలాసి ద్రుహు దృషుహు ఆగమః వృక్షం. స్థాణుః ధ్రువ శంకుః ముండేరు చెట్లు. ప్రఫుల్ల ఉత్ఫుల్ల సంస్ఫుట పువ్వులతో నిండిన వృక్షములు. పలాసం చదనం వర్ణం ఆకు ఇధ్మ ఏధస్ సమిత్ సమిధలు. బోధిద్రుమ చలదలహ రావి చెట్టు. దధిత్థ గ్రాహి మన్మథ దధి ఫలః పుష్పఫలః దంత శఠ వెలగ చెట్టు. హేమదుగ్ధ ఉదుంబర వృక్షం. ద్విపత్ర కోవిదార వృక్షం. సప్తవర్ణ విశాలత్వక్ ఏడాకుల అరటి చెట్టు. కృతమాల సువర్ణక అరేవత వ్యాధిఘాత శమ్యాక చతురంగుల పర్య దంతశట జంబీర నిమ్మకాయ తిక్తశావక వరుణ పర్య పురుష తుంగ కేసర దేవవల్లభ పున్నాగవృక్షం నింబతరు మందార పారిజాతక పారిభద్ర వృక్షం మంజుల వంజుల చిత్రకృత్ పర్యా పీతనక పీతన సమానార్థకములు. గుడపుష్ప మధుద్రుమ సమానార్థకములు. గుడఫల స్రంసి పీలు వృక్షం నాదేయి అంబువేతస వేప చెట్టు శిగ్రుహు తీక్ష్ణగంధక కాక్షీర మోచక శోభాంజన వృక్షం. ఎర్రగా ఉన్న దీన్ని మధుసిగ్రుహు అందురు. అరిష్టః ఫేనిలః పర్య గాలవః శాబరః లోధ్రః తిరీటః తిల్వః మార్జనః వృక్షం శేలుః శ్లేష్ శ్లేష్మాతః సీతః ఉద్దాలః బహువారకః వైకంకతః స్రువావృక్షః గ్రంథిలః వ్యాఘ్రపాత్ సమానార్థకములు. తిందుకః స్ఫూర్ణకః కాళః పర్యా నాదేయి భూమి జంబుకః నాగరంగ వృక్షం క్రముకః పట్టికా పర్యా కుంభీ కైడర్యః కట్ఫలః సమానార్థకములు. వీరవృక్షః అరుష్కరః అగ్నిముఖి భల్లాతకీ పర్యా సర్జకః ఆసనః జీవః పీతసాలః పర్యా సర్జ అశ్వకర్ణః సాలవృక్షం వీరద్రుహ ఇంద్రద్రుహ కకుభః అర్జునః అర్జునవృక్షం ఇంగుది ఇది మునుల వృక్షం మూచ శాల్మలి పర్య చిరబిల్వః నక్తమాలః కరజః కరంజక వృక్షం ప్రకీర్యః పూతి కరజః పర్య మర్కటి అంగారక వల్లరి వర్య పర్య రోహి రోహితకః ప్లీహసుద్రుః దాడిమ పుష్పకః పర్యా గాయత్రి బాలతనయః ఖదిరః దంతధావనః పర్యాః. ఓం శాంతి శాంతి శాంతి.